Hi, hello, welcome to Mahalakshmi Lifestyle Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన స్పెషల్ వీడియోని ఓపెన్ చేస్తున్నాను రండి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏమంటే కర్బూజా పండు juice అండి. చాలా హెల్త్కి మంచిది, అలాగే చిటికలో తయారైపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ డిలీషియస్ ఈ సమ్మర్ స్పెషల్గా నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం యమ్మీ యమ్మీగా ఉంటుంది. అసలు అమృతం తాగేటట్టు ఉంటుందండి. ఈ వెదర్కి చల్లచల్లగా కూల్ కూల్గా సూపర్గా ఉంటుంది. అసలు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ juice ని చాలా హ్యాపీగా తాగుతారండి. అసలే సమ్మర్ ఎక్కువ ఉంది కదా, ఈ సమ్మర్లో ఇలాగా చల్లచల్లగా ఇస్తుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా హ్యాపీగా తాగుతారు. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా క్విక్గా అయిపోతుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా కాదు. అందుకే నేను మీకు ఇది చూపిస్తున్నాను. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ కర్బూజా పండు ఈ సీజన్లో చాలా వెరైటీ ఆఫ్ దొరుకుతూ ఉంటుంది కదా, ఏ వెరైటీ అయినా మీరు తీసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం రండి. చాలా టేస్టీగా అలాగే యమ్మీగా ఉన్న కర్బూజా జ్యూస్ని నేను మీకు చూపిస్తాను ఎలా చేయాలని. చూడండి, నేను కర్బూజా పండు తీసుకున్నాను. ముందు కోసుకొని దాని లోపల విత్తనాలు అనేది తీసుకొని మొత్తం ఇలా స్క్యూస్ చేసి పెట్టుకున్నాను. అంటే పైన తొక్క కూడా తీసేసుకొని ఇలా బాగా మ్యాష్ చేసి పెట్టుకున్నాను. దాన్ని నేను ఇక్కడ మిక్సీ జార్ గిన్నెలోకి యాడ్ చేసుకుంటున్నానండి. మీరు juice తయారు చేయక ముందే ఒక ఫైవ్ అవర్స్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కనుక ఫ్రూట్స్ని చాలా చల్లగా ఉంటుంది. అప్పుడు మనం ఐస్ ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, షుగర్కి స్వీట్కి నేను ఇక్కడ షుగర్ వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటున్నాను. స్వీట్ మీరు చూసి యాడ్ చేసుకోండి. నేను హాఫ్ కప్ హాఫ్ మాత్రం చేస్తున్నాను కాబట్టి ఇంత వేస్తున్నాను. అలాగే ఒక కప్పు చిల్డ్ మిల్క్ వేస్తున్నాను. ఆల్రెడీ పాల్ని కాల్చి చల్లారి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను, దాన్ని నేను యాడ్ చేస్తున్నాను. సో దీని అంతా బాగా మిక్సీకి వేసుకొని వచ్చేస్తాను. చాలా క్రీమీగా ఉంటుందండి. ఏ వాటర్ కూడా యాడ్ చేయకుండా దీన్ని బాగా మిక్సీకి వేసుకుని వచ్చేస్తాను.
చూడండి ఎంత క్రీమీగా వచ్చిందో కదా. మీరు ఏమైనా సరే పాలు తర్వాత పండు మీరు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కనుక మీరు ఏమి ఐస్ వేయకుండా కూడా చల్ల చల్లగా ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఐ నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదంటే ఒక టూ మీరు ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటున్నాను. చాలా కూల్ కూల్గా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. చూడండి హాఫ్ పండుకి నాకు two glass of juices ready అయిపోయింది. చాలా సూపర్గా ఉంటుంది. కావాలంటే మీరు షుగర్కి తప్ప షుగర్కి ఆల్టర్నేటివ్గా మీరు కావాలంటే బెల్లం వాడుకోవచ్చు లేదా డేట్స్ వాడుకోవచ్చు. కానీ షుగర్ వేసుకుంటేనే ఆ సూపర్గా ఉంటుంది. నాకి మా అమ్మకి చాలా ఇష్టం అండి. సమ్మర్ స్పెషల్ అంటే సమ్మర్ వచ్చిందంటే కంపల్సరీగా ఒక గ్లాసు డైలీ మనం ఈ జా ఈ జ్యూస్ని తాగుతాము. అంతే సూపర్గా ఉంటుంది. కర్బూజా వా కర్బూజా ఎవరెవరికి ఇష్టం ఉండదు వాళ్ళకి కంపల్సరీగా ఇలాంటి జ్యూస్ని వాళ్ళకి చేసి పెట్టండి. వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. అది కూడా ఈ సమ్మర్లో వేడి వేడిగా, అది కూడా మధ్యాహ్నం పూట తాగుతుంటే ఈ చల్ల చల్లగా సూపర్గా ఉంటుంది. ఒక గ్లాస్ తాగేవాళ్ళు రెండు గ్లాస్ తాగుతారు. చిన్నపిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి కంపల్సరీగా రోజుకి ఒక్కొక్కసారి అయినా ఈ జ్యూస్ని ఇవ్వండి. బెల్లం వేసి కానీ కానీ మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరిచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మంచి సపోర్ట్ని అందిస్తుంది. ప్లీజ్ ప్లీజ్ కొత్త వాళ్ళకి మీ సపోర్ట్ని అందించండి. ఈ వీడియో మీకు నచ్చింది అని నేను భావిస్తున్నాను. నచ్చేటట్టయితే ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి కొన్ని డిలీషియస్ రెసిపీస్ నేను మీకోసం మీ ముందుకు తెస్తూ ఉంటాను. అప్పటి వరకు మా ఛానల్లో చాలా రెసిపీసే ఉన్నాయండి, అవన్నీ మీరు వాచ్ చేయొచ్చు. చూడండి ఎంత సూపర్గా డెలిషియస్గా కనిపిస్తుంది కదా. సీ you, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.